సుప్రసిద్ధ తెలుగు కవి, కథకుడు, చరిత్ర పరిశోధకుడు కళైమామణి దాట్ల దేవదానం రాజుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ప్రతిష్టాత్మక కళారత్న పురస్కారం పొందిన సందర్భంగా డాక్టర్ ఎస్ఆర్కే ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ఆడిటోరియం నందు ఏర్పాటు చేసిన ఆత్మీయ అభినందన సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కవిసంధ్య ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కౌసించి అధ్యక్షుడు డాక్టర్ శిఖామణి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao, గౌరవ అతిథిగా పరిపాలనాధికారి మునుస్వామి, ఆత్మీయ అతిథులుగా Kakinada కు చెందిన ప్రముఖ విద్యావేత్త, తూర్పుగోదావరి జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ చిరంజీవిని కుమారిరాజు, జనమిత్ర సంపాదకులు Ponumatla Vishnumurthy, Yanam chamber of commerce కార్యదర్శి ఈల ప్రోలు విష్ణువర్ధన్ రావు, మధునా పంతుల సత్యనారాయణమూర్తి, బొల్లోజు బాబా, సిహెచ్ రాములు హాజరయ్యారు. ఈ సందర్భంగా దేవదానం రాజు ప్రస్థానం, రచించిన పుస్తకాలు, కథలు తదితర అంశాలపై వారు మాట్లాడారు. అనంతరం తెలుగురత్న పురస్కార గ్రహీత దేవదాన రాజును ఘనంగా సత్కరించి మెమెంటోలను అందజేశారు. అనంతరం వారు రచించిన పుస్తకాలను ఆవిష్కరించారు. అలాగే వారు రాసిన మట్టికాళ్లు, కథల గోదారి, కళ్యాణపురం, యానాం కథలు, దేవదానం రాజు కథలు వంటి ఉత్తమ రచనలు ఆయన సొంతం. బహుభాషల్లోని అనువదించబడిన దీర్ఘకావ్యం నాలుగో పాదం, కోడి పందాల నేపథ్యంలో సాగిన నవల ఫెరీలో వంటివి రాజుగారిలోని విభిన్న ప్రయోగ విశిష్టతల్ని పాఠకులకు పరిచయం చేశాయన్నారు. కార్యక్రమంలో యానాంకు పరిసర ప్రాంతాలకు చెందిన కవులు, సాహితీవేత్తలు పాల్గొన్నారు.
మన యానం నియోజకవర్గంలో ముఖ్యంగా మన దేవదానం రాజు గారిని పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం యానం అడ్రస్ ఇచ్చినా కానీ ఆంధ్ర వ్యక్తిగా గుర్తించి దగ్గర దగ్గరగా 1034 అప్లికేషన్లు వస్తే స్క్రూటినీ చేసిన తర్వాత నేను మీకు అవార్డు వస్తుందని వన్ డే బిఫోర్ నాకు తెలుసు. అది దైవ కార్యక్రమమైనా లేదా కవులకు సంబంధించిన కార్యక్రమమైనా, పేదవాడికి సంబంధించిన కార్యక్రమమైనా, ఒక డెవలప్మెంట్కి సంబంధించిన కార్యక్రమమైనా దానికి పూర్తిగా మనం ఇన్వాల్వ్మెంట్ మనకు లేని దాన్ని ఇతరుల దగ్గర ఉన్న దాన్ని గ్రహించి దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి అన్న దాన్ని కవి ఒక పుస్తకం మీద పెట్టిన దాన్ని దాన్ని చదివి ఇక్కడ ఉన్న వాళ్ళు కవులందరూ చూస్తే ఒక 30 మంది 40 మంది ఉన్నారు. ఇదే కానీ ఏదైనా కార్యక్రమం ఉంటే వేల మంది ఉంటారు, వేల మంది ఉంటారు. కానీ ఇది చిన్న ఫంక్షన్ కింద మనం అనుకోవడానికి అవకాశం కాదు, అది అవకాశం లేదు. చిన్నదైనా కానీ ఇటువంటి అవార్డు వచ్చినప్పుడు కానీ ఒక పుస్తకం రచించినప్పుడు కానీ మనం సహాయం చేయకపోతే ఒక కవికి చాలా ఐడియాస్ ఉంటాయి, దాన్ని ఒక పుస్తకం రూపంలో తీసుకురావడానికి అతనికి ఓపిక ఉండదు. అప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఆ పుస్తకానికి అతని ఉద్దేశాలు కనీసం ఒక 100 మంది అయినా చదువుతారు కదా, 100 మంది చదివితే 10 మంది అయినా సరే దాంట్లో మంచిని గ్రహిస్తారు కదా. ఆ గ్రహించినప్పుడు మన ద్వారా మనం చేయలేని పని ఇంకొకరు చేసినప్పుడు 10 మంది వల్ల సమాజానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకోవాలి. ఇవాళ దేవదానం రాజు గారు లేదా శిఖామణి కవులు కాబట్టి వీళ్ళిద్దరినే గుర్తు చేద్దాం. వీరిద్దరిని చూస్తే ఆ శిఖామణి ఎక్కడోడు మన అంబేద్కర్ అన్నాడు కదా అంటారు, ఈ రాజు గారు ఎక్కడోడు అంటే మన యానమోడు లేకపోతే పక్కన నావలపాలెం కదా అంటారు. కానీ ఇక్కడ శిఖామణి Puducherry లో ఇక్కడ ఉండి Andhra Pradesh రాష్ట్రం లాంటి పెద్ద రాష్ట్రంలో ఒక శిఖామణిగా గుర్తింపు పొందడం అన్నది అంత ఆషామాషి కాదు. నేను వారు రేపు పొద్దు నుంచి మొదలు పెట్టాను. దేవుడు ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు మనకు తెలియదు. రేపటి పని వేళ చేయమన్నాడు. ఆ విధంగా చేస్తే దానికి పూర్తిగా సహకరిస్తాను. కోటీశ్వరులందరికీ మీరు సెల్యూట్ చేయండి. మనసున్నవాడు ఎవడైతే పేదవాడు ఆదుకోవాలనుకుంటాడో, ఎవరైతే మంచి కార్యక్రమాలు చేసేవాడికి సహకరించారో వారికి సెల్యూట్ చేయాలి. అలాగే walking friends, senior citizen walking friends కూడా వచ్చున్నారు. వారు కూడా నన్ను కోరున్నారు. మీ కోరికని త్వరలోనే తీరుస్తున్నాను. భారత మాత దగ్గర బిగ్గెస్ట్ ఇండియన్ ఫ్లాగ్, దానికి కావాల్సిన చుట్టూ గ్రిల్ ఉండేలాగా, దానికి కావాల్సిన అక్కడ గార్డెన్ ఉండేలాగా అంతా కూడా మీరు ఆయన 4 లక్షలు 5 లక్షలు అనుకున్నారు, దగ్గర దగ్గర ఒక 50 లక్షలు తీసుకొచ్చి అక్కడ డెవలప్మెంట్ చేయబోతున్నాను ఒకసారి.
ఎటువంటి ప్రజానాయకుడు కనుక ప్రతి ప్రాంతంలోనూ ప్రతి ఊళ్ళోనూ ఉంటే యానం అంత సుందరమైన నగరం, సాంస్కృతికపరమైన నగరం, సాహిత్యపరమైన నగరానికి ఈ రాష్ట్రంలో ఉండదు. ఇటువంటి నాయకుడు మనకి దొరికినందుకు శిఖామణి గారిని, రాజు గారిని, మధురా పంతులు గారిని వీరందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఒక చిన్న మాట, మీరు ఎత్తుకున్న దేవదానంద రచన కార్యక్రమం చాలా గొప్పది.